పరు,
Dev,
నీకేం కాదు పరు,
నాకేం కాదు. నీ డ్రీమ్ Viprayan,
నీకేం కాదు పరు, నీకేం కాదు,
don't let it go.
నీకేం కాదు
వదిలేకు.
పరు, పరు.
Dev,
Check this one.
Viprayan coordinates కూడా దొరకలేదు Dev. We lost it completely.
అది కాదు, ఏదో ఒకటి ఉంటుంది కదా. Last position, last receive data, something. Mohan,
Dev, నువ్వు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నావు. నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. You need to take break Dev. మనం ఇచ్చిన వాల్యూస్కి రెస్పాన్స్ రాలేదు.
ADCS settings change చేయలేదేంటి?
Dev, Dev, look at me. Viprayan is no more. It's dead.
What the hell is this sir? మనం తిరిగి తీసుకురాలేమా?
నా కూతుర్ని మళ్ళీ నువ్వు తిరిగి తీసుకురాగలవా?
ఇది పారు ఆఖరి కోరిక సార్.
నీ వల్ల జరిగింది చాలు.
నీకు దేవ్ గుర్తున్నాడు కదా, ఆ విషయంలో నా తప్పేం లేదమ్మమ్మ.
తెలుసు, ముందు అన్నం తిను. ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తొచ్చింది?
నమ్మాల్సినప్పుడు దేవ్ని నమ్మలేదు, ఇప్పుడు వస్తాడన్న నమ్మకం లేదు.
యా దేవ్, నమ్మలేకపోతున్నా. Almost 5 years.
Yeah,
So good to see you.
విప్రయం దొరికిందంట కదా,
దొరకడం మాట నిజమే, కానీ దాంతో మనం ఏం చేయలేకపోయాం. నీకు తెలుసా, విప్రేన్ డేటా రికార్డ్ చేసింది. బట్ బ్యాడ్ లక్, ఆ డేటాను మనం రిట్రీవ్ చేయలేకపోయాం. అదంతా పాత కదా. ఇప్పుడు ముందుకు అడిగేస్తున్నాం, నలుగురిని స్పేస్లోకి పంపిస్తున్నాం. రష్యాలో ట్రైన్ అయిన బెస్ట్ ఇండియన్ ఆస్ట్రోనాట్స్ 2 రోజులు ఎర్త్ చుట్టూ 72 రెవల్యూషన్స్.
నేను ఒకసారి డైరెక్టర్ని కలవాలి.
యా షూర్, నేను చూస్తే డెఫినెట్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
Yes, of course. Excuse me, I call you back. ఎలా ఉన్నా?
మీలాగే ఉన్నాను.
ఇంకా ఒంటరిగానే ఉంటున్నావా?
నాకు తన తప్ప ఇంకెవరు లేరండి. నా ఒంటరితనంలో కూడా తనే ఉంది. స్కూల్లో ఉన్న ప్రతి స్టూడెంట్ చిరునవ్వులో కూడా నాకు తనే కనిపిస్తుంది. ఒంటరిగానే ఉన్నాను, కానీ ఒంటరితనంలో లేను.
నువ్వు అర్జెంటుగా చేయాల్సిన పని ఏంటో నీకు తెలుసుగా. మనకు కొంచెం కూడా టైం లేదు. We have a big problem.
అందుకే వచ్చాను ఒక సొల్యూషన్తో.
చెప్పు, ఏంటిది?
నన్ను పంపించండి, మీరా నేను ఫిక్స్ చేస్తాను డైరెక్ట్గా
పంపించాలా? ఎక్కడికి?
స్పేస్లోకి. I'll correct the code manually using wire protocols.
జోకులు వినడానికి మాకు టైం లేదు.
జోక్లేసే మూడ్లో నేను లేను సార్.
ఇదేమన్నా స్కూల్లో మాస్టర్లు అనుకుంటున్నావా?
That's impossible Dev.
In that case I'm sorry. ఇంత షార్ట్ టర్మ్లో కోడింగ్ ఒక నేను ట్రైన్ చేయలేను.
దేవ్, ఒక్కసారి ఆలోచించు, how is it possible?
కనీసం ఈసారైనా ఒక టీం మెంబర్గా ఉండు. డిక్టేటర్లా బిహేవ్ చేయకు. అసలు ఇది ఎంత పెద్ద ప్రాబ్లమో తెలుసా?
తెలుసు, నాకు అర్థమైంది కాబట్టి చెప్తున్నాను. ఇంకొక ఆప్షన్ లేదు సార్.
దేవ్.
మీకు తెలుసు, I'm trained astronaut. I can do this.
Dev, listen to me once. Stop making a fool out of yourself. ఒకప్పుడు ఇక్కడ నీకు చాలా రెస్పెక్ట్ ఉండేది, దాన్ని పోగొట్టుకోకు.
ప్రయత్నించకుండా ఓడిపోవడం కన్నా ఎక్కువ అవమానం ఉండదు Mohan. Trust me on this. మనకు ఇంకో ఆప్షన్ లేదు.
అది ఎక్స్పెరిమెంట్ చేయకు. కమాండ్ మాడ్యూల్ మాన్యువల్లో ఇన్స్ట్రక్షన్ లేదు. Trust me Karan, it works.
Dev, రష్యాలో ట్రైన్ వచ్చిన ఆస్ట్రోనాట్స్ వీళ్ళే. నీకు తెలుసుగా, రియా కూడా వీళ్ళతో పాటు రష్యాలో ట్రైన్ అయ్యి వచ్చింది. 4 years of training must be really hard, right?
Not really. We're born for this. అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరు అంబిషన్ ఇదే. స్పేస్లోకి వెళ్ళడం మా కల కాదు, it's a life and we're meant to do this together.
Nice.
And you are
He's Dev, పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎన్నో శాటిలైట్స్కి సక్సెస్ఫుల్గా కోడింగ్ చేశాడు. You inspire me, Dev.
He Sanjay, also train from Russia. మీకు మిహిరా శాటిలైట్ గురించి ఏమైనా హెల్ప్ కావాలంటే దేవ్ చేస్తాడు.
Oh great, very good hands then.
ఈ స్పేస్ ఫ్లైట్ పేరు జటాయు. దీని పార్ట్స్ అన్ని ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అయ్యాయి. Our country's first indigenous space flight.
good to know.
Gentlemen, travel చేసి టైర్డ్గా ఉండొచ్చు. You guys need rest. Mohan, take care of them.
Come on.
Let's go.
See later, Dev.
Hello sir.
Please give me few minutes sir.
Okay.
4 years డెడికేటెడ్గా train అయ్యాం మేము. ఆ ట్విన్ బ్రదర్స్ ఈ మిషన్ వాళ్ళకి it's an emotional attachment. నీకోసం ఎవ్వరూ డ్రాప్ అవ్వరు, సపోర్ట్ చేయరు.
దేవ్,
ఏంటి?
నా సపోర్ట్ నీకున్నంత వరకు నిన్నెవరూ ఆపలేరని చెప్పానా? Proud of you my boy.
చందమామను గుండెకు హత్తుకున్నట్టుంది. Love you.
ఏ ఏంటి ఎప్పుడు చూసినా చందమామ చందమామ అంటావు? మూన్ అంటే ఎందుకంత పిచ్చి?
మూన్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? అది చీకటిని చెరిపేయదు. ఆ చిన్న వెలుగుతో చీకటిని కూడా అందంగా మారుస్తుంది, నీ నవ్వులాగా. అందుకే నాకు చందమామ అంటే నీ అంత ఇష్టం, నువ్వంటే చందమామ అంత ఇష్టం.
ఇలా మాట్లాడితే ఒక్క క్షణం కూడా నీకు దూరంగా ఉండాలనిపించదు.
సరే, నేను దేవికి హెల్ప్ చేస్తాను. ఇంకెన్నాళ్ళ బియర్డ్? ఆస్ట్రోనాట్కి అంత థిక్ బియర్డ్ ఉండకూడదు, నాకంతా తెలుసు. You deserve to be an astronaut.
Silence. నలుగురు ఆస్ట్రోనట్స్ ని స్పేస్ లోకి పంపే షిప్ ఇది జటాయు. ఒక లక్ష్యాన్ని ఛేదించాలనుకునే వాళ్ళకి ఒక దారి చూపించిన పక్షి పేరు దీనికి పెట్టారు. దీనిలో వెళ్ళిన ఆస్ట్రోనట్స్ ఎర్త్ చుట్టూ 72 రెవల్యూషన్స్ వేస్తారు. వరల్డ్ లో ఏ కంట్రీ కూడా ఇంత తక్కువ ఖర్చుతో
జీవితంలో అన్నిటికన్నా డిసప్పాయింటింగ్ విషయం ఏంటో తెలుసా దేవ్? మన పిల్లల బాల్యంలో మనం లేకపోవడం.
పాప బాబా
పాప 4 ఏళ్ళు అయింది. నా కూతురు ఫస్ట్ బర్త్డే అయినప్పుడే నేను ట్రైనింగ్కి వచ్చేసాను. అప్పటికింకా తనకి నాన్న కూడా రాదు.
చాలా మిస్ అయ్యి ఉంటావు కదా.
మాటలు నేర్పించడం దగ్గర నుంచి నడక నేర్పించడం దాకా అన్నీ మిస్ అయ్యాను. పిల్లలు చాలా ఫాస్ట్గా దిగిపోతారు దేవ్. వాళ్ళకి ఆ కంగారు ఏంటో నాకు అర్థం కాదు. గడిపేటప్పుడు తెలియంది గడిచిపోయాకే తెలిసేది ఏమైనా ఉందంటే అది బాల్యమే.
నీకోసం అక్కడ ఎక్స్ట్రా చేరేయడం కుదరదు. నువ్వు వెళ్ళాలంటే ఈ నలుగురిలోనే ఎవరో ఒకరు డ్రాప్ అవ్వాలి. Space flight maximum speed 7000 kilometers per hour. అది దాటితే మేజర్ ప్రాబ్లంలో పడతాం. And air lock light status కూడా రెడ్కి మారుతుంది.
Excuse me Mohan.
వడబో
Dev, trajectory diversion కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆ తర్వాత చేద్దాం. Mohan continue.
Dev, we're running out of time. ఇంకెప్పుడు?
ఆద్య నాకు వేరే పని ఉంది. Let's do it later.
ఎవరెవరు వెళ్తున్నారు?
నలుగురు.
ఎంతమంది అని అడగలేదు, ఎవరెవరని అడిగాను.
తెలీదు.
Dev, Mihira velocity controller code debug చేయాలి.
ఆ తర్వాత షెడ్యూల్ చేద్దాం.
కరణ్, అది దేవ్తో కోడింగ్ సెషన్ స్కెడ్యూల్ అయింది కదా, ఇక్కడేం చేస్తున్నావు? అడుగుతుంటే పోస్ట్ పోన్ చేస్తున్నాడు రా, అండ్ పైగా ఫ్లైట్ కంట్రోల్స్ గురించి తెలుసుకుంటున్నాడు. I don't know what's happening.
This is from the director of Indian Space Center to all other space centers directors. Listen to me. Although we have planned our manned mission after 40 days, we are sending our astronauts in next 10 days to rectify the damage.
Mister Chandrakant, మీరు ఒక విషయాన్ని గమనించాలి. IMS-1 satellite and Mihira satellite collision స్టేట్లో ఉన్నాయి. అయితే వాటి డెబ్రీ ఇతర దేశాల శాటిలైట్స్ని కొలైడ్ చేస్తాయి. అది ఒక చైన్ రియాక్షన్గా మారి మొత్తం ప్రపంచంలో కమ్యూనికేషన్ స్తంభించిపోతుంది. దానికి మీ దేశమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ పరిస్థితి తప్పనిసరి అయితే మేము దానికి తగ్గ మెజర్స్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు చేసే ఒక్క పొరపాటు మిగిలిన దేశాలని ప్రమాదంలో పడేస్తుంది. మేము అలా జరగనివ్వలేం.
Yes sir. Dev is stubborn. ఆదిత్యకి code చెప్పనంటున్నాడు. మనకి ఫ్లైట్ లాంచ్కి ఇంకా జస్ట్ 2 days time ఉంది.
Sir, Dev is fit to be an astronaut. ఆలోచిస్తే అందులో నాకు కాంప్లికేషన్స్ ఏం కనిపించట్లేదు. ఆల్రెడీ ఒకసారి ట్రైన్ అయి వచ్చిన మనిషి. He was certified as one of the best, sir.
Yes sir, I think he can handle it. నాకు మిహిరా శాటిలైట్ కాంప్లికేషన్స్ తెలుసు. అవి దేవ్ మాత్రమే ఫిక్స్ చేయగలడు. నా ప్లేస్లో తను పంపిస్తానంటే I'm willing to stay back.
Command మాడ్యూల్లో ఇద్దరు ఫ్లైట్ కంట్రోలర్స్ కంపల్సరీగా ఉండాలి. నువ్వు ఇంకా కరణ్ ఉండాల్సిందే. దేవ్కి ఫ్లైట్ కంట్రోలింగ్ తెలీదు. And Riya must be there for fixing Mihira.
Sir, on the oxygen purge system, it's activated.
Mohan, Simulation test on చేయి.
Okay.
Excuse me, 4 years back design చేసిన ప్లాన్ ఇది. మేమందరూ మా లైఫ్స్ రిస్క్ చేసి దేశం కోసం కష్టపడుతుంటే నువ్వేంటి సడన్ గా వచ్చి? ఓకే, ఒప్పుకున్నావు, you're a very successful man. కానీ ఒక ఆస్ట్రోనాట్కి మెంటల్ కండిషన్ కూడా చాలా important. Patience, decision making, calmness, composure. I don't think you have any of this. కార్నే control చేయలేకపోయాడు, ఒక లైఫే పోయింది. అలాంటి వాడిని తీసుకొచ్చి స్పేస్లో పంపిస్తా.
Karan, stop it.
I need you to answer this, Mohan. మేము నలుగురం 4 years ఒకే డ్రీమ్ కోసం కష్టపడ్డాం. ఇప్పుడు ట్రైనింగ్ కూడా సరిగ్గా లేని తీసుకొచ్చి టీంలో యాడ్ చేస్తే.